రేపు మనకి శ్రావణ మంగళవారము, పైగా సంకష్టహర చతుర్థి చాలా శక్తివంతమైనటువంటి రోజు అండి, పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి కనుక వేసుకుని స్నానం చేశారనుకోండి, మీకున్నటువంటి జాతక దోషాలు, అదేవిధంగా కష్టాలు, బాధలు, మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటివి అన్నీ కూడా అన్ని అన్ని రకాల కర్మలు, దోషాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. అంతేకాకుండా నూతన ఉత్తేజంతో మీ యొక్క ఆయుష్ అనేది పెరిగి మీరు బాగా ఆరోగ్యంగా ఉండడానికి, అష్టైశ్వర్యాలతో ఉండడానికి ఈ స్నానం అనేది మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పేసి శాస్త్రంలో చెప్పడం జరుగుతుందండి. ఎందుకండి అంటే స్నానం అనేది ఎప్పుడైనా సరే శరీరంలో ఉన్నటువంటి ముని మురికిని తొలగించుకోవడానికే కాదండి, మన జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోవడానికి కూడా ఇలాంటి తిథుల్లో చేసేటువంటి స్నానాలు అనేవి బాగా యూజ్ అవుతాయి. అలా స్నానం చేసేటువంటి నీటిలో మనం ప్రత్యేకంగా కొన్ని కలుపుకుని చేసామనుకోండి, మనకు ఉన్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోతాయండి. ఎందుకండి అంటే గత జన్మ తాలూకా ఉన్నటువంటి పాపాలు, దోషాలు ఇలాంటివన్నీ కూడా మనం ఈ జన్మలో మోస్తుంటాం. ఎక్కువ శాతం ఏంటంటే గత జన్మలో ఉన్నటువంటివి వెంట పడతాయి. చాలామందికి తెలియదు కానీ ఇది చా నిజమండి. ఎందుకంటే అలాంటి వాటన్నింటినీ తొలగించుకోవడానికి ఈ స్నానం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. ఆ నీరు ఎంతో శక్తివంతంగా, పవిత్రంగా ఉంటుంది కాబట్టి అలాంటి వా నీటితో స్నానం చేస్తే మీ యొక్క ఉన్నటువంటి జాతకాన్ని, తలరాతను, జాతకంలో ఉన్న దోషాలు తొలగించుకోవడానికి యూజ్ అవుతుందండి. తప్పకుండా అదేంటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనకి శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైంది. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలు కానీ, వ్రతాలు కానీ, పండుగలు కానీ ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవండి. ఏంటండి ఈరోజు అంటే సంకష్టహర చతుర్థి చేసుకుంటాము. సంకష్టహర చతుర్థి అంటే మన జీవితంలో ఉన్నటువంటి సంకటాలను తొలగించేటువంటి రోజండి. ముఖ్యంగా మానవుని యొక్క సమస్యలను, తీరని కోరికలు ఇలాంటివి ఏ ఉంటాయో అలాంటివి తీర్చుకునేటువంటి రోజుగా ఈ సంకష్టహర చతుర్థి చాలా శక్తివంతంగా యూజ్ అవుతుంది. మనకి పౌర్ణమి తర్వాత రోజు వచ్చే చేసేటువంటి వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. అలానే ఆ వినాయకుని తొలి పూజ అనేది మనం చేస్తాం కదండి. ఎంతమంది దేవతలు, దేవుళ్ళు ఉన్నప్పటికీ కూడా తొలి పూజ మనం ఆ విఘ్నేశ్వరునికి చేయాల్సిందే. ఎందుకండి అంటే మన యొక్క తీరని కోరికలను తీర్చే శక్తి ఆ యొక్క విఘ్నేశ్వరునికి ఉందని చెప్పడంలో సందేహం లేదండి. పిల్లలకు కూడా ఆ వినాయకుడు అంటే చాలా ఇష్టం. ఆ వినాయకుడికి పూజలు కూడా చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆ బొజ్జ గణపయ్య కూడా మనకి పిల్లలు ఇష్టపడే విధంగా పిల్లలు ఇష్టపడేటువంటి రూపంతో బాహ్య సౌందర్యం కంటే కూడా ఆత్మ సౌందర్యం ముఖ్యం అని చెప్పేసి తెలియజేసేటువంటి వాడు ఆ విఘ్నేశ్వరుడు. వినాయకుడికి నైవేద్యంగా ఈరోజు కుడుములు, ఉండ్రాళ్ళు ఇలాంటివి కూడా సమర్పిస్తూ ఉంటారండి. గరికతో పూజ చేస్తారు. ముక్కోటి దేవతలు, దేవుళ్ళు సాక్షాత్తు శ్రీకృష్ణుడంతటి వాడి ఆ వినాయకుడిని పూజించారు అంటే ఆయన యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలి కదండి. మనం మనసులో తలుచుకున్నటువంటి కార్యాలు ఈ రోజున తప్పకుండా నెరవేరుతాయి అని శాస్త్రాలలో చెప్తున్నాయండి. అంటే మనకి ఏమైనా సరే విఘ్నాలు ఉన్నాయి, ఏ చాలా కోరికలు తీరనటువంటి వాళ్ళు ఈరోజు ఈ విధంగా చేస్తే, పూజ చేస్తే ముడుపు కట్టి ఆ ముడుపు కట్టినటువంటి బియ్యంతో కుడుములు కానీ పొంగలు కానీ ఆ స్వామికి సమర్పించి ఈరోజు అంగారక సంకష్టహర చతుర్థి పూజ చేసుకుంటే ఖచ్చితంగా అన్న ప్రసాదం నలుగురికి పంచుకుంటే మీకున్నటువంటి సమస్యలు చిటికలో తీరిపోతాయి. మీకు ఏ కోరుకున్నా సరే తీరుతుంది. మీ పనుల్లో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆ సాక్షాత్తు ఆ శివపార్వతుల అనస్ అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు నమస్కార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు, ఆ విష్ణువు అలంకార ప్రియుడు కదండి. ఈ విష్ణు ఈ మనకి ఆయుష్ము, బలము, యశస్సు, ఐశ్వర్యం, భక్తి, ముక్తి, యుక్తి ఇలాంటివన్నీ కూడా మనకి చేకూరుతాయని చెప్పేసి భక్తులు అనుకుంటుంటారు. సో ఈరోజు మీరు చూసి చేసేటువంటి తొలి పూజ వినాయకుడికి మీరు పూజ చేయడం వలన మీకున్నటువంటి సకల దోషాలు, సకల పాపాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ విఘ్నేశ్వరుని యొక్క పూజ చాలా శక్తివంతమైంది. తొలి పూజ అందుకునే తొలి దైవం అండి. మీకున్నటువంటి కోరికలను కూడా ఆయన ఖచ్చితంగా తీరుస్తారు. కాబట్టి నియమాలతో మనం శుద్ధిగా చేసుకోవాలి. కాబట్టి స్నానం అనేది చాలా పవిత్రం. ఈరోజు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకుని గుమ్మం ముందు శుభ్రంగా ముగ్గులు వేసుకుని పసుపు కుంకాలు పెట్టుకుని గడపకి కూడా కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం. ఆ గడప సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కదండి. ఆ గడప దగ్గర ఎరుపు రంగు పుష్పాలను పెట్టండి. ఈరోజు ఆ విఘ్నేశ్వరునికి కూడా ఎరుపు మందార పూలను సమర్పించండి. ఈ ఎరుపు అనేది నరదృష్టిని తొలగించడానికి, లక్ష్మీదేవిని ఆకర్షించడానికి యూజ్ అవుతుందండి. ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఆ వినాయకునికి ఇష్టమైనటువంటి గరికను వేసుకొని గనక మీరు గనక స్నానం గనక చేసినట్లయితే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మీకు గరిక దొరకకపోతే వేపాకును వేసుకోండి. దాదాపు అందరికీ కూడా మనకి గరిక దొరుకుతుందండి. ట్రై చేయండి ఖచ్చితంగా. అది దొరక్కపోతే దాన్ని అదే గరిక అంటే కొంచెం సన్నగా ఉంటుందండి. ఒక ఐదు గరిక రెమ్మలైనా సరే వేసుకుని మీరు స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని చక్కగా మీరు ఆ విఘ్నేశ్వరుని యొక్క మంత్రం ఓం విఘ్నేశ్వరాయ నమః అని చెప్పేసి చెప్పుకుంటూ చక్కగా గరిక వేసినటువంటి నీటితో మీరు స్నానం చేయండి. ఈ విధంగా మీరు చేయడం వలన మీకున్నటువంటి దరిద్రాలు, దోషాలు ఇవన్నీ కూడా, ముఖ్యంగా జాతక దోషాలు ఇవన్నీ కూడా ఆ నీటి యొక్క నీటితో పాటు తొలగిపోయి మీకు ఒక నూతన ఉత్తేజం, నూతన శక్తి అనేది మీ శరీరానికి కలుగుతుందండి. చక్కగా అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించి ఇంటిలో ఆ విఘ్నేశ్వరునికి దీపారాధన చేసుకోండి. చక్కగా ఆ విఘ్నేశ్వరుని పూజ చేసి చక్కగా మీ యొక్క ఇష్ట దైవాన్ని శివపార్వతులకు కూడా, చక్కగా ఇంటిలో ఉన్నటువంటి దేవుళ్ళకు కూడా, దేవుడి పట్టాలకు కూడా ఎరుపు రంగు పుష్పాలతో మీరు ఈ రోజున కనుక పూజ చేసి చూడండి, మీ పూజకి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈరోజు ఇంటిలో ఎలాంటి పరిస్థితుల్లో నాన్ వెజ్ అనేది వండకండి. నెయిల్స్ కట్ చేసుకోవడం, జుట్టు విరబోసుకోవడం, తిట్లు, శాపనార్థాలు ఇట్లాంటివి అసలు ఏం చేయకండి. మ్యాక్సిమం ఇంట్లో ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. అశాంతి లేకుండా చూడండి, ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. పూజలో మనం ఎన్ని పెట్టాం కాదండి, మన మనసు ఎంత నిర్మలంగా ఉంది, ఎంత మనస్ఫూర్తిగా మనం పూజలు చేశామా అనుకుంటాం. కొంతమందికి నోరు దుడుకుగా ఉంటుంది, అంటే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేస్తే, మనం దబాయించి మాట్లాడిస్తే మన మాట చెల్లుతుంది అనుకుంటారు. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు అస్సలు అలా చేయకండి. అలా చేస్తే ఇంట్లో ఆడవాళ్ళకు అరిష్టం కలుగుతుంది. కాబట్టి మాటలు పొదుపుగా వాడడం వలన జీవితం బాగుంటుంది. ఈరోజు ఆ స్వామికి ముడుపు కట్టాలి. ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని చివరిలో పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అందులో ఒక సేరింపావు దాకా బియ్యాన్ని పోయాలండి. తర్వాత ఒక తమలపాకు, రెండు ఎండు ఖర్జూరాలు, ఐదు వక్కలు, అదేవిధంగా ఐదు రూపాయల బిళ్ళ ఇవన్నీ వేసేసి మీరు ఒక ముడిపిలా వేసి స్వామి దగ్గర పెట్టుకోండి. పసుపు కుంకుమ చివరిలో పెట్టాలండి. తడి అనేది తగలకోకుండా చూసుకోవాలండి. ఈ విధంగా ఇలా కట్టిన ముడుపును ఆ స్వామి ముందు ఆయనకు సమర్పించి చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని మనసులో కోరిక చెప్పుకుంటూ ఆ మూటకి కూడా చక్కగా మీరు సాంబ్రాణి ధూపాన్ని చూపించాలి. ఆ విధంగా చేసేసి ఆ మూటను ఆ స్వామి ముందు ఉంచేయాలండి. తర్వాత మీ యొక్క కోరిక తీరిన తర్వాత ఏంటంటే, కొంతమంది ఏంటంటే ఆ రోజు ఈవినింగే చేస్తారు, కొంతమంది ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజుల వరకు కూడా ఉంచుకొని కోరిక తీరినాక చేస్తారండి. అలా కుదరదు అంటే అప్పుడు మనం చాలా జాగ్రత్తగా ముడుపును వేయాలండి. పూజ పూర్తయి కోరిక తీరాక చేసుకోవాలి. ఆ ఐదు రూపాయలు కాయిన్ వేస్తాం కదండి, అది ఎవరికైనా దానంగా ఇవ్వచ్చు. కుడు తర్వాత దాంట్లో ఉన్న బియ్యాన్ని ప్రసాదంగా చేసి కుడుముల రూపంలో కానీ గుడిలో కానీ ఎక్కడైనా సరే ఇవ్వండి, మీరు స్వీకరించాలి. ఖచ్చితంగా మీరు కోరిన కోరిక అయితే తీరుతుంది. ఈ ముడుపు అంతటి శక్తివంతమైందండి. ఇంటి పరంగా ఉన్న నరదిష్టి దోషాలు ఇవన్నీ తీసేయడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం ట్రై చేయండి. ఎందుకండి అంటే ఈరోజు చాలామంది కూడా సింపుల్గా ముడుపు కట్టుకుంటారు. ఆ బియ్యంతో ప్రసాదం చేసుకుని పెట్టుకుంటే అది మీ కోరిక తీరిన తర్వాత చేసి కొంతమంది చేసుకుంటారు, ఈవినింగ్ అయితే చే చేసేసుకుంటారండి. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా త్వరగా తీరిపోవడానికైతే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చండి. సో ఖచ్చితంగా ఈ మనకి మంగళవారంతో కూడి వస్తుంది. మంగళవారంతో కూడి వస్తే ఇది మనకి చాలా విశేషం అండి. ఇట్లా మంగళవారంతో వస్తే దీన్ని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. సో ఈరోజు చాలా విశిష్టం అని చెప్పేసి మనం చెప్పవచ్చు. కాబట్టి ఖచ్చితంగా వీలైతే ఈ ఈ రోజున చేసుకోవడానికి స్టార్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా పూజ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ పూజని ఈ రో రేపు స్టార్ట్ చేసుకోవచ్చండి. లేకపోతే కొంతమంది ఆల్రెడీ చేస్తూ ఉంటారు, దాన్ని అలా కంటిన్యూ చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం చాలా చాలా విశేషం అని చెప్పేసి చెప్పవచ్చు. కొంతమంది ఐదు ఐదు సార్లు అలా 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 చేస్తుంటారండి. అలానే మనకి ఏంటండి అంటే మనకి గుమ్మం అనేది చాలా ముఖ్యమైనదన్న విషయం చెప్పుకున్నాం. గుమ్మం ఏంటండి అంటే మన శరీరానికి ఎంత ముఖ్యమో ఇంటికి గుండె ఎంత ముఖ్యమో అలానే గుమ్మం కూడా ముఖ్యం. సాయంత్రం గుమ్మం ముందు దీపాలు వెలిగించి ఎరుపు రంగు పుష్పాలు పెట్టాలి. మందారం కూడా దేవతా వృక్షం కాబట్టి చాలా శక్తివంతమైనవి. లేదు మందార పూలు మాకు దొరకవు అనుకుంటే గులాబీలైనా పెట్టండి. దీపాలు వెలిగించి ఇలా ఒక బౌల్లో వాటర్ని పోసి ఈ మందార పూలు పెట్టేసుకోవచ్చు. అంటే మందార పూలు అవైలబిలిటీ ఉంటే గుమ్మం అనేది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కదండి. మీరు ఊహించిన ధనాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆ దైవం తలుచుకుందనుకోండి మనకి చెడు చెడును ప్రసాదించగలదు, అద్భుతాలను సృష్టించగలదు, మంచి చేస్తుంది. అలా వస్తాయా అంటే ఖచ్చితంగా ధైర్యంగా మనకి డబ్బు రూపంలోనే కాదండి, మన జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకొని మనకు ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోవడానికి, బాగా కలిసి రావడానికి, ఆగిపోయిన పనులు చక్కగా జరగడానికి, ఒక రూపాయి దగ్గర రెండు రూపాయలు ఆకస్మిక ధనప్రాప్తి కలగడానికి, ఇట్లా అన్ని రకాల దైవ కార్యాలు, అన్ని దైవ కార్యాలు అనేవి చాలా చాలా విచిత్రంగా ఉంటాయి. అవి పొందినటువంటి వారికే తెలుస్తాయి. కాబట్టి అలాంటి అద్భుతాలు మీ జీవితంలో చూసి మీరు అద్భుతంగా ఎదగడానికి, జీవితంలో ఉన్న సంకటాలు తొలగించుకోవడానికి ఈ అంగారక సంకష్టహర చతుర్థి అనేది బాగా యూజ్ అవుతుందండి. సో కాబట్టి ఇలా చేయండి. స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేయాలని చెప్పుకున్నాం కదండి, గరిక. ఎందుకంటే ఆ గరిక అంటే ఆ స్వామికి చాలా ఇష్టం అండి. మ్యాక్సిమం ట్రై చేయండి. అలా వేసుకుని స్నానం చేయడం వలన ఏంటంటే మీకు అష్టైశ్వర్యాలతో పాటు ఆయుర ఆరోగ్యాలతో మీరు వర్ధిల్లుతారు. సో సింపుల్గా మీరు ఇలా చేసుకోండి. అదేవిధంగా స్వామి వారి ముందు కూడా ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. మీరు కనుక పూజ చేసుకుంటే ఆ పూజ చేసుకునేటువంటి వాళ్ళు కానీ, పూజ చేయకపోయినా నార్మల్గా అయినా సరే ఈ రోజున ఆ విఘ్నేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవడానికి కూడా ప్రయత్నించండి. చాలా బాగా మంచి ఫలితాలు ఉంటాయి. గుడికి ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా ఈరోజు స్టార్ట్ చేయాలనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ పూజ ఈరోజు స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా విశేషం అని చెప్పవచ్చు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.